కూడి వచ్చిన సంఘం అందరికీ దేవుని నామమున వందనాలు. సంఘం వచ్చిన ఆయనకి వందనాలు. సాక్ష్యం అంటే ఇప్పుడు అమ్మగారు చెప్పినట్టు బోర్ విషయంలో అన్నప్పుడు నాకు వాస్తవంగా లేవాలని లేదు వాళ్ళ, కానీ దేవుడు ఇంతకుముందే నాకు ప్రేరేపణ ఒకసారి లేబిడ్డ లేచి ఒక్క ఒక్క మాట చెప్పు అని, అది నా వల్ల కాదు దేవుని. అయితే ఆ తండా వాతావరణంలో పెళ్లి కాలే, అప్పటికే అమ్మ నాన్న అక్కడ చిన్న పని, అప్పుడే ధర్మసాగర్లో అడ్వకేట్ దగ్గర పని చేస్తూ మన అక్కడ వైన్స్ దగ్గర ఫ్లాట్ తీసుకున్నారే, అది వాస్తవమే స్టార్టింగ్లో. దాని తర్వాత అది కొంత క్లియర్ అయిపోయింది, దేవుని కృప వల్ల అది క్లియర్ అయిపోయింది. కానీ అక్కడ షాప్ పెడతాం స్టార్టింగ్ లో ఎవరికి ఉండేది అంత ధైర్యం. ఒక తండ్ర సమయం నుంచి ఒక బయటికి రావాలంటే పక్కనింటోడే చెప్తాడు, ఆయన పోతాడు కానీ ఆడు చెప్తాడు అంటే ఆ డిప్రెషన్ ఎట్లుంటదంటే స్వయంగా అక్కడ అనుభవించిన వాళ్ళకి ఆ బాధ గట్టిగా తగులుతుంది. ఎందుకు ఎందుకు అంత అంటే ఇంతకు ముందు మనం అన్ని ఒక ఒక రకమైన మైనస్ పనులు చేసుకుంటూ ఉంటాం కాబట్టి దానికి బాగా అట్రాక్ట్ అవుతాం. అబ్బో అది మంచి పని చేస్తే ఒకవేళ కాకపోతే వీళ్ళు ఏమనుకుంటారో, ఆ ఈయన కనుక చేసింది అన్నట్టు. ధర్మసాగర్కి వచ్చి నేను ఇక్కడ పని చేసుకుంటున్నా, ఇక కుటుంబాన్ని ఇక్కడ తీసుకురావాలి. ఎంతమందిని ఇప్పుడు మా అమ్మ నాన్న ఉండాలి, నాకు ఎవరు ఎవరు ఇక్కడ చూసేటోళ్ళు లేరు. ఫ్లాట్లో అక్కడ షాప్ పెట్టాలి. అమ్మ నాన్నకి వెళ్ళి చెప్తే అమ్మ నాన్న అంటారు కానీ ఎందుకు బిడ్డ ఉన్న కాడికి అమ్మేసి వచ్చే రాదు మనకు, ఆ ఊర్లో ఊరు కాని ఊర్లో మనం ఎట్లుంటాం, ఆడ ఎవరు ఉన్నారు మనకు, ఏమి అడ్వకేట్ సార్ అని అంటారు, వకీల మాటలు ఎట్లుంటాయి, కోర్టులో ఒక మాట ఉంటాయి, బయట ఒక మాట ఉంటుంది, వద్దు బిడ్డ అని సొంత నా తల్లిదండ్రులే చెప్పింది. ఇదేమో వెళ్ళాలి పనికి కదా, అక్కడికి పోతే ఏముంటుందిరా, పక్కన ఇంట్లోనే ఇక్కడ లేకుంటేనే నువ్వు బయటికి పోలేవు, అలాంటిది ఆడికి పోయి చెప్తావా. ఆడి నుంచి ఇక్కడికి వచ్చినాక ఎన్నో బాధలు, చాలా బాధలు. ఇక అమ్మ నాన్నకి చెప్పి మా లగేజ్ అందరి నుంచి బయటకు వస్తున్నప్పుడు కూడా అనుకునేది మళ్ళీ ఇదే లగేజ్ పట్టుకుని ఇళ్ళకే వచ్చేటట్టు ఉండేది. వాళ్ళ మాటలు అట్లుంటే ఇంకా కంపల్సరీ ఆ ఈయన పోతాను కానీ ఇక పోతే మేము చూస్తుంది. ఇప్పటికీ ఇంత దేవుడు నాకు ఇచ్చిన దాంట్లో దేవుడు కృప వల్ల ఇప్పటికి ఇంత ఉన్నా కూడా వాళ్ళది ఏంటంటే ఎప్పుడో రోజు కింద పడతాడు కదా, అది మేము చూడకపోతామా, అది చూసేది మీదున్న నా దేవుడు తప్పించి నువ్వేం చేయలేవురా ఎదవా అని నాకు నేను వాళ్ళకు డైరెక్ట్ చెప్పిన రోజులు ఇప్పటికి. అయితే బోర్ విషయంలో ఒక విషయంలో ఇక్కడ ఫ్లాట్ తీసుకున్నప్పుడు అందరు అది చూపి ఇది చూపి అని అంటే నేను ఏది చూపియా పడుతుంది. అది హైలైట్ ఏంటంటే మా పక్కన ఇంటి వాళ్ళు బోర్ వేస్తే వాళ్ళకు రెండు వందల ఇరవై ఫీట్లకు వాళ్ళకు వాటర్ బ్లాక్ కలర్ పంపిస్తాను చూసింది, అది తీసుకున్నారు వాళ్ళు. ఆ బోర్ ఫ్లాప్ అయితే వాళ్ళు ఏం చేసి అది తీసేసి పక్క పెట్టుకుని వేరే నాలుగు వందల ఫీట్ల వరకు తీసుకెళ్ళింది. అది ఈ రెండు వందల ఇరవై ఫీట్లకు ఉన్న పైప్ అట్లనే ఉంది. బాబు తీసుకుంటావా నువ్వు, నీకు రేపు రేపు నువ్వు వేసుకుంటావు కదా బోరు, తీసుకుంటావా అని అంటే అది రెండు వందల ఇరవై ఫీట్లు ఏది బ్లాక్ కలర్ పైప్ మన వాటర్ మీద వచ్చింది. నేను బోరు వేయక మునిపే తీసుకున్నా. నేను దేవుడు నాకు ఇచ్చిన కృప ఏంటంటే అంత నమ్మకం.
అసలు ఎవరైనా బోర్ ఎన్ని ఫీట్లు పోతానో దాని తర్వాత తీసుకుంటారు. అది అది ఇంత లోపలికి ఉండేది ఎన్ని మూడు వందల మూడు వందల యాభై రెండు వందల యాభై అది రెండు వందల ఇరవై తీసుకుంటానన్న. నాకు తెలియదు ఈ బోర్ అసలు. నేను ఎప్పుడు బోర్ వేయించి బండాలో ఉన్న ఇల్లే ఒక ఇల్లు కట్టుకుందామంటేనే అప్పటికి ఇంత ఆగమాగం ఉంటే బోర్ అనేది నాకు తెలియదు. అప్పుడు పెద్ద అది ఊర్లలో వేసే బోర్లు తెలుసు. రెండు వందల ఇరవై ఫీట్లకు అది ఇక్కడ అంటారు కదా వీళ్ళకి నాలుగు వందలు పడ్డది, వాళ్ళు మూడు వందల యాభై చాలా ఉండే. నాకు అవన్నీ తెలియదు. ప్రభువా నువ్వు ఉన్నావు, ఇది నేను ఇమ్మని నేను అడగలే కదా, నువ్వే ఇచ్చినావు, అన్నీ నువ్వే చేసినావు అని చెప్పేసి ఆ పాయింట్ అక్కడ చెప్పి పెట్టేసినావు. నూట యాభై అంటే నా చాలా మంది వచ్చింది ఇక గుమ్మిగుడి చుట్టూ వీళ్ళ ఈ వాళ్ళు వీళ్ళందరూ వచ్చి, ఈమె కూడా ఉండే, వసంత కూడా ఉండే. అది ట్వంటీ ఫీట్స్ అది ఒకటే రాడు పెద్దది. అది పోతా ఉంటే నేను వన్ ఫిఫ్టీ వరకు నాకు తర్వాత అనిపించింది, అరే అది వేస్ట్ కొన్నా కదా రెండు వందల ఇరవై ఫీట్లు పెట్టి, ఇది ముసుగురా పెద్ద అయితే మళ్ళా వేరే కొనాల్సి వస్తాయి కానీ నేను అనుకుని రెండు వందల ఎనభై నూట ఎనభై వరకు వచ్చింది. వాటర్ ఇంకా పట్టలేదు. నాకు తెలియదు ఎన్ని ఫీట్ల పడతాయని కూడా తెలియదు. రెండు వందల వరకు పోయి ఆయన అంటాడు అక్కడి నుంచి ఆ సౌండ్ వినబడతలేదు, ఇట్లా సైగ చేస్తాడు. నేను రెండు వందలకి ఆపేయమని చెప్పినాను. ఆ వేసేటాయన బోర్ వేసేటాయన అంటాడు వెయ్యాలనా ఆపేయాలనా, మరి నువ్వు రెండు వందల యాభై ఎక్కువైతే నువ్వు పైసలు ఇవ్వవు కదా చెప్పేసరికి అప్పటికే నాకు ఏదైనా ఓవర్ చేసిందా, కొద్దిగా ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి పోయిందా అంటే దేవుడు ఉన్నాడు ఓకే, అక్కడ అనుమానం వస్తాడు. ఆ లాస్ట్ సెకండ్ ఇక వాటర్ వచ్చే టైంకే మనల్ని సాధారణ అనే వాడు అక్కడనే పట్టుకుంటాడు. నేను చెప్పినా వద్దని చెప్పినా, నువ్వే కావాల్చుకొని అధిక ఆశతోటి అంత సామెత ఉంటుంది ఒకటి, అంత ఆగం చేసుకుంటా అని చెప్పిన అప్పటికి అనిపిస్తాను. కళ్ళకి వెళ్ళి ఇట్లా నీళ్ళు వస్తాను. బావ వాళ్ళు అక్క వాళ్ళు ఉన్నారు. మా బావ అంటాడు చూపిస్తే బాగుండ్రా అంతా కూడా ఇట్లా అంటారు. అమ్మ అమ్మ ఇటు అటు చేసే ఇంకా నాకు ఎట్లా అర్థమైతే లేదు. ఇక ఆవేశపడద్దు, దేవుడు ఉంటది కానీ వాటర్ దగ్గర షెటర్ల దగ్గర అన్నిటి దగ్గర అనే కావాలి కూడా ఉంటాడు కదా, కొద్దిగా ఓవర్ కూడా చేయొద్దు. ఎట్లా ఒకవైపు అట్లా అనిపిస్తాను, ఒకవైపు అయ్యగారు ఇంత ముందు కరోనా ఉన్నది అలా పోతావా నీ గీత ఉంటది లేకుంటే అయిపోతుంది నీ పనిగా అన్నట్టు ఉంటది వాస్తవంగానే. దాన్ని ఫేస్ చేయాలంటే మనం ఇక మళ్ళా అమ్మో ఇక అనుకొని ఆ విశ్వాసం మీద ఒక దెబ్బ లాంటిది పడుతుంది అని అనుకొని ఇంకోటి దింపని చెప్పిన అని డైరెక్ట్ ఇంకోటి సెట్ చేసిండు. ఇక అది పోతే పోయి వస్తే పోనీ ఇంకా నెక్స్ట్ టైం ఏదైనా మంచిగా చూసి వేయించుకుందాం అంటే బ్యాక్ సైడ్ ఇంకొక చెట్టు ఉండేది, ఆ చెట్టు దగ్గర అన్నం ఉంది చూస్తానా, అది సగానికి పోయింది. సేమ్ అమ్మ చెప్పినట్టు వాటర్ డైరెక్ట్ ఇట్లా వచ్చి పడ్డది మీద. ఆ వీడియోస్ కూడా ఉన్నది సెల్లా వీడియో. ఎందుకంటే వాటర్ వస్తున్నప్పుడు కొంచెం తడి తడి అనేది మొత్తం ఆ ఉనకంతా పోయి తడి తడి వస్తాను కొద్దిగా. వాడు అప్పటికే మీద పడేసరికి వాడు ఫస్ట్ ఏమన్నాడంటే కొట్టేటాయన నువ్వు కొబ్బరికాయ కొట్టలే, అగరబత్తి ఏం చేయాలి ఎట్లా పడితే వాళ్ళకుండే అది ఇక వాళ్ళకి అర్థమైపోతుంది ఎప్పుడు పడుతుంది అనేది. ఇక ఆయన అంటాడు ఏమైనా వస్తావా అని అంటే నిన్ను కొడతా ఫస్ట్ చెయ్యాలి.
అట్నుంచి అన్న అవసరం లేదు, నా దేవుడు గొప్పవాడు. అప్పటికి కూడా ఒకటి అనుకున్నా, అయ్యా లాస్ట్ సెకండ్ లో కొంత అనుమానం పడ్డా ప్రభువా, నాకంటే ముందు చాలా మంది అనుమానం పడ్డారు, మనకు అపోజిట్ అయిన వాళ్ళు కూడా చాలా మంది అనుమానం పడ్డారు అప్పటికే. నేను అంతటి వాడిని కాదు స్వామి అని ఉన్నంత దాంట్లో మాత్రానికి ఇచ్చినావు నువ్వే తండ్రి నాకు ఇచ్చిన. ఆ రోజు పెట్టి తండా నుంచి అక్కడికి వచ్చి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన ప్రతి దానికి దేవుడి మీద అనుమానాలు అనుమానాలని దేవుడు మళ్ళా కొట్టి పడేస్తున్నాడు. మనం చేసే నా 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 జీవితం అంతా ఇదే అనుమానం అనుమానం అనుమానం. మన సంఘం స్టార్ట్ అయినప్పటి నుంచి కొద్దిగా సంఘ సావాసము కొంత మంచి చెడు కొద్దిగా తెలుసుకున్నప్పటి నుంచి దేవుడు ఇంత ధైర్యాన్ని ఇంత ఈ సాక్ష్యాన్ని కూడా ఇంత బలంగా చెప్పాలి బిడ్డ, నువ్వు జరిగిందే కదా సాక్ష్యం చెప్పాలి అంటే ఏం సాక్ష్యం చెప్తుంది అన్నట్టు ఉంటుంది మళ్ళీ కూర్చునేటప్పుడు కదా. నా జీవితంలో అద్భుతంగా ఒకటి అనుమానపడ్డా అక్కడనే నాకు దేవుడు సమాధానం కూడా ఇచ్చిండు. దేవదేవునికే కృతజ్ఞతలు. సమయం ఇచ్చిన అయ్యగారికి కూడా వందనాలు.
నీకు ఇలలో ఏదియో లేదు అసాధ్యం.